హాయ్ అండి, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజు మీకు ఒక గుడిని అయితే చూపించబోతున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ temple అయితే మన vizinagaram దగ్గరలో ఉన్న nellimarla లో అయితే ఉందండి. temple కి వెళ్తుంటే చుట్టుపక్కల చూస్తున్నారు కదా, రైల్వే ట్రాక్, పొలాలు, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. కానీ ఇది మట్టి రోడ్డు కదా, కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనం గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఎంట్రన్సే మనకు చూడడానికి ఎంత బాగుందో కదా. మొత్తం ఎదురు బొంగులే ఉన్నాయి. ఎదురు బొంగుల మధ్యలోనే temple ఉంటుంది. ఇంతకీ అమ్మవారి పేరు చెప్పలేదు కదా, పూడమ్మతల్లి temple అండి ఇది. ఇక్కడ ఈ temple కి వచ్చి ఏదైనా మొక్కుకొని అది జరిగితే ఇక్కడ వాళ్ళు ఆ మొక్కులు ఎలా తీర్చుకుంటారంటే, ఇక్కడే ఏదైనా కోడి, మేక అలాంటివి కోసి వండుకొని తిని వెళ్తారండి. ఇక్కడ స్పెషాలిటీ అది. చూస్తున్నారు కదా, అది అమ్మవారి పాదాలండి.
ఈ గుడికి అయితే.
ఆదివారం, మంగళవారం, బుధవారం రోజుల్లో ఈ 3 రోజులు వస్తారండి. ఈ 3 రోజులు కూడా జనాలు అనేవి చాలా ఎక్కువగా వస్తారు, రద్దీగా ఉంటది. నేనైతే ఇక్కడికి రావడం 4th time అండి. ఫస్ట్ నా పెళ్ళికి ముందు వచ్చాను. మా పెళ్ళి బాగా జరగాలని మొక్కుకున్నాను. అలాగే నా పెళ్ళి చాలా బాగా జరిగింది. నేనైతే ఈ అమ్మవారిని చాలా నమ్ముతానండి. మీకు కూడా ఎవరికైనా దర్శించుకోవాలని అనిపిస్తే ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శించుకొని మీ కోరికను కోరుకోండి. మీరు కూడా వెళ్ళుంటే మీ కోరికలు ఏవైనా నెరవేరుంటే నాకు కామెంట్ చేయండి. సో ఈ video మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.